ఇక్కడ కనిపిస్తున్న సైంటిస్ట్ ఒక పామును సగం భాగం వరకు కట్ చేస్తాడు. అప్పుడు ఒక సగ భాగాన్ని అక్కడ ఉన్న గ్లాస్ దగ్గర పెట్టినప్పుడు ఏవో కొన్ని టెన్షన్స్ అనేవి బయటకు వచ్చి గ్లాస్ ని కరిగిస్తాయి. ఆ తర్వాత కాసేపటికి తెగిపోయిన తోక భాగం అనేది తిరిగి మళ్ళీ ఏర్పడుతుంది. నిజానికి తను చేసిన ఎక్స్పెరిమెంట్ బాగా పనిచేయడంతో సైంటిస్ట్ సంతోషపడతాడు. ఆ తర్వాత పాము తలను రెండు ముక్కలుగా చీల్చి అందులోని ద్రావణాన్ని ఒక దాంట్లో సేకరిస్తాడు. అలా సేకరించిన ద్రావణంలోకి మనిషికి సంబంధించిన జీన్స్ కలుపుతాడు. అయితే కొన్ని గంటల తర్వాత ఒక గుడ్డు లాంటి ఆకారం ఏర్పడుతుంది. అప్పుడు సైంటిస్ట్ ఆశ్చర్యంగా దగ్గరికి వెళ్ళినప్పుడు గుడ్డును బద్దలు కొట్టుకుని ఒక మనిషి ఆకారం బయటకు వస్తుంది. అది చూసి సైంటిస్ట్ చాలా ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత కొత్తగా రూపాంతరం చెందిన వ్యక్తి బయటకు వచ్చి తన ఎదురుగా ఉన్న సైంటిస్ట్ ప్రాణాలు తీసేస్తాడు. ఈ విధంగా అనుకోని రీతిలో సైంటిస్ట్ చనిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత మనిషిగా రూపాంతరం చెందిన అతడు తనని తాను చూసుకొని సంతోషపడతాడు. అప్పుడు సైంటిస్ట్ వర్క్ ప్లేస్ కి వెళ్లి అక్కడున్న విషయాలన్నీ కూడా గమనిస్తాడు. ఆ క్రమంలో తను గాని గాయపడితే తిరిగి మళ్ళీ కోలుకుంటాడో లేదో అని అనుమానంతో ఒక పదునైన వస్తువు తీసుకొని తన వేలును నరుక్కుంటాడు. ఆ తర్వాత ఒక గాజు వస్తువు దగ్గర వేలు పెట్టినప్పుడు అది తిరిగి మళ్ళీ ఏర్పడుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.